కామారెడ్డి జిల్లా అవినీతి పరులెవరో నిజాయితీ పరులెవరో తేల్చుకుందామని చర్చకు రావాలని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీకి సవాలు విసిరారు. బీజేపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం ఉదయం పదకొండు గంటలకు నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కేవీఆర్ మాట్లాడారు. తనపై అవినీతి ఆరోపణలు చేసిన ముసలి నక్క షబ్బీర్ అలీ అని వ్యాఖ్యానించారు. వయసుకు గౌరవం ఇచ్చి ఇన్నాళ్లు ఏమీ అనకుండా ఊరుకున్నానని, అనవసరంగా తన జోలికి వస్తే చరిత్ర మొత్తం బయటపెడతానని హెచ్చరించారు. దొంగ కలప, దొంగ సారాయి అమ్ముకున్న చరిత్ర షబ్బీర్ అలీదని ఎమ్మెల్యే విమర్శించారు. కామారెడ్డిలో దొంగల బ్యాచ్ అంతా కలిసి మున్సిపాలిటీని దక్కించుకున్నారని ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి విమర్శించారు. మున్సిపల్ చైర్మన్ విషయంలో తాను బీఆర్ఎస్ వాళ్లను అడగలేదని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారని ఎమ్మెల్యే చెప్పారు. తాను అడిగింది లేనిది ముఖ్య నాయకులకు తెలుసని, దమ్ముంటే మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, ముజీబుద్దీన్ ప్రెస్ మీట్ పెట్టి తాను అడగలేదని చెప్పాలన్నారు. కామారెడ్డి అభివృద్ధి జరగాలని తాను ఒక మెట్టు దిగి ఇద్దరు ఒకటి కాకుండా చూడాలని ప్రయత్నించానని, అయినా ఒక్కటయ్యారన్నారు. తన వల్ల చైర్మన్, వైస్ చైర్మన్ కంటతడి పెట్టే పరిస్థితి రావద్దన్నారు. అలా జరగకుండా అవినీతి రహిత పాలన అందించాలని చైర్మన్, వైస్ చైర్మన్లకు సూచించారు. ఇద్దరిపై తనకు నమ్మకం ఉందన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ కౌన్సిలర్లు పాల్గొనడం జరిగింది.
కానీ మహానుభావునికి అర్థం కావట్లే. ఒక మాట మాట్లాడే ముందర ఎదుటి వాళ్ళు కూడా మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది వాళ్ళ రుచి చూస్తాడు. సరే, ఆయన వెనకాల ప కొత్త బక్రాలు ఉంటారు, పాత పాత బక్రాలు ముసలి బక్రాలు అన్నీ అయిపోయినాయి, కొత్త బక్రాలు కొందరు ఉంటారు. ఈ కొత్త మేకలు మళ్ళీ కట్టుకుని నమ్మినట్టు పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళ గతం తెలియదు. ఎందుకంటే నేను కూడా అందులో ఒక బక్రాగా ఉండి వచ్చిన, నేనేం కొత్తగా రాలే వచ్చినా అని చెప్పట్లేదు. ఆయన చేసినటువంటి కథలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కన్నా ముందు నుంచి మొదలు పెడితే మాట్లాడచ్చు. వాళ్ళ అమ్మ పక్క శిల్పులకు మంత్రం వేసేటువంటి వ్యక్తి షబ్బీర్ అలీ అమ్మ. ఇదేం పెద్ద నవాబ్ ఖాందాన్ కాదు, ఉన్న ఖాందాన్ కాదు. ఓ కోట్ వేసుకొని దాని మీద పువ్వు పెట్టుకొని ఒకటి ఖర్చు పిట్ల పెట్టుకొని తిరిగితే ఇదే నవాబుల ఖాందాన్ అనుకుంటున్నాడు. కానీ వాళ్ళ తల్లి ఆ అమ్మ మంచిది. ఎందుకంటే మా ఇంటికి మా అక్క పిల్లలకి పక్క చెల్పులకు మంత్రం వేయనీకి వస్తుండే. వాళ్ళ నాన్న మా నాన్న దగ్గరికి వస్తుండే, మాచారెడ్డి మనుషులు. ఈయన దొంగ కట్టే దొంగసారి అమ్ముకుంటా బతికినోడు. ఇయ్యల్లటికి ఫారెస్ట్ ఆఫీస్లో కేసులు ఈ రోజుకు ఈ రోజుకు ఫారెస్ట్ ఆఫీస్లో ఇంకా కేసులు అట్లనే ఉన్నాయి. ఈయన దొంగసార దొంగ కట్టే అమ్ముకుంటూ బతికినటువంటి వ్యక్తి. చూస్తాం ఏమవుతుంది అని అనుకుంటే అన్న ఏం మాటలు ఏం లేవు, వీడికి అన్ని చేతలే, ఇక ఉండదు మాటలు ఏముండయి. ప్రతిదీ ఇక పోలీసులకు పనే. పాపం పోలీసులకు ఇప్పటిదాకా పని లేకుండే, ఇక రేపటి నుంచి అన్ని పనులే. ఎప్పుడు ఏమవుతుందో ఏమవుతుందో అనేదే ఉండాలి.
నిన్న ఉందాగా నేను వచ్చి నేను ఉందాగా మాట్లాడితే మా బండ్లు చెక్ చేస్తారు పోలీసులు. నేను ఎమ్మెల్యేను, బలుపు ఎక్కయింది, తమాషా చేస్తున్నారా? సక్కని పోలీసులం అనుకున్నారా? ఆపినోడు ఎంత నిత్య సత్యపూసనో నాకు తెలియదు. ఆపినోడు బండి ఆపినోడు, ఈ ఆపినటువంటి వ్యక్తి నేను లోపలికి పోయి ఉందాగుండి ఎక్కడ గొడవ కాకుండా ఆపోజిషన్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా నమస్తే పెట్టి ఉన్నందరినీ కూడా నేను మాట్లాడించి గెలిచినటువంటి ఉమారాణి గారికి, వైస్ చైర్మన్ గోదావరి గారికి అమ్మ తల్లి సంతోషం, కంగ్రాచులేషన్ చెల్లి అని చెప్పినాం తప్ప ఒక్క మాట తప్పుగా మాట్లాడలే. ముఖంలో నా ముఖంలో ఎక్కడ కూడా నీరసం కానీ, అసూయ కానీ, జెలసీ కానీ, ఓడిపోయిన బాధ కానీ ఎక్కడ లేదు. ఎందుకంటే నేను మెంటల్లీ డిసైడెడ్, నేను పదహారు మందితోనే నేను ఆపోజిషన్లోనే ఉండాలని అనుకున్నా. ఇది నిజం, ఇది మున్సిపల్లో జరుగుతుంది. ఇక మా ఉమారాణి చెల్లె, మా గోదావరి చెల్లె ఏం చేస్తారో కానీ ఈ వీళ్ళకి కూడా చెప్తున్నా, అమ్మ చెల్లె నా వల్ల కంటతడి మాత్రం పెట్టద్దు, మీరు ఆ పరిస్థితి రానివ్వద్దు అని చెప్తున్నా. ఆ పరిస్థితి వచ్చిన రోజు నేను కరిగే మనిషిని కాదు. నేను మొదలే చెప్తున్నా, ఏ అధికారికైనా చెప్తున్నా, ఒక్క రేకుల షెడ్ వేసినా, ఒక్క ఇల్లీగల్ చేసినా, ఒక్క పర్మిషన్ ఇచ్చినా భాషింగాలేగా అధికారులకు ఏం మాటలు బిడ్డలు ఏం లేవు. ప్రూఫ్ చూపెట్టేది, ఇబ్బంది కొట్టించేది జనంతోనే. నేనేమన్నా అనుకుంటున్నారేమో, ఇక రియల్ రమణారెడ్డిని చూస్తారు రేపటి నుంచి. గ్రేస్ టైం అయిపోయింది, రైట్.